హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వంక చందన. ఈ సమావేశం ఈరోజు నిన్న బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ వాళ్ళ శ్రేణులందరినీ కూర్చుండబెట్టుకొని ఒక తప్పుడు సమాచారం ఇస్తూ తప్పుడు పద్ధతిలోనే ఇప్పటికి కూడా వాళ్ళని రియలైజ్ కాకుండా, నిజాన్ని నిగ్గు తేల్చకుండా ఎప్పుడు కానీ వాళ్ళను ఇంకా మభ్యపెట్టే ధోరణిలోనే నిన్నటి వాళ్ళ మీటింగ్ జరిగింది. దానికి ముమ్మాటికి మేము ఖండిస్తున్నాం. వాస్తవాన్ని మీరు ఇంకా ధృతరాష్ట్రుని కౌగిల్లో ఉండకుండా నిజాన్ని గ్రహించి, ఈరోజు హుస్నాబాద్ అంటే రాష్ట్రం నలుమూలలో హుస్నాబాద్ ప్రాంతంలో మేము ఉండలేమా? మేము ఆ ప్రాంతంలో ఉంటే ఎంత బాగుండు, ఆ ప్రాంతంలో పొన్నం ప్రభాకర్ అంత నాయకుడు మాకుంటే ఎంత బాగుండు అని ఒక రకంగా మా మీద ఈర్ష్య, అంటే వారు సంతోషంగానే ఈ ప్రాంతంలాగా మా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనలో మా శ్రేణులు మరియు అందరు అక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ బలహీన వర్గాలకు చెందిన నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు వచ్చి ఇప్పటికీ 8 నెలలు పూర్తి కాకముందే ఒక 8 లక్షల పైచీలకు, 800 పైచీలకు కోట్లను ఇక్కడికి తీసుకొచ్చి అన్ని వర్గాలకు, ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి కాకుండా ప్రాజెక్టులు అయితే ఏమి, విద్యా వ్యవస్థ పరంగానైతే ఏమి, ఆరోగ్య రీత్యా అయితే ఏమి, అందరూ ఒక కులాన్ని కాదు, బీసీ ముదిరాజులకు, గౌడ సంఘాలకు, మరి అన్ని రజక సంఘాలకు, అన్ని సంఘాలకు సమతుల్యత పాటిస్తూ అందరికీ అన్ని వర్గాలకు సమానంగా ఈ హుస్నాబాద్ ప్రాంతం అంటే అన్ని వర్గాలు కలిస్తేనే హుస్నాబాద్, హుస్నాబాద్ అంటేనే పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ అంటేనే బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అనే నినాదంతో ఈ అభివృద్ధి జరుగుతున్నది. దాన్ని మనం హర్షించాలి, దాన్ని మనం చెప్పాలి. గతంలో మనం మిస్టేక్ జరిగింది, మనం తప్పు చేసినాం, దానికి గుణపాఠంగా మనం ఇక్కడ పక్క కూర్చున్నాం. ఇప్పటికైనా న్యాయంగా కళ్ళు తెరిచి న్యాయబద్ధంగా ఏ వ్యవస్థ అయితే నడుస్తున్నదో మనం దానికి సంఘీభావం చెప్పాలనే ఆలోచన నాయకులు కానీ, వారి యొక్క శిష్యులు కానీ, కార్యకర్తలు కానీ ఉండాలి. దయచేసి మేము కార్యకర్తలకు చెప్తున్నాం, మీరు మీ నాయకుల పంచాన ఉండి మీ నాయకుల మాటలు వింటే ఇంకా మీ పేరు కూడా ఖరాబ్ అవుతుంది. మేము ఒక మంచి మార్గంలో పోతున్నాం, మంచి నాయకుడి దగ్గర ఉన్నాం, ఈ ప్రాంతాన్ని అంతా మంచిగా సస్యశ్యామలంగా మార్చుకుందామని మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా ఆలోచన చేయండి, నిజాన్ని కూడా ఆలోచన చేసి మీరు పొన్నం ప్రభాకర్ అన్న యొక్క నాయకత్వాన్ని బలపరిచి ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు బలపరిచి ఈ ప్రాంత అభివృద్ధి కూడా మీరు సహకరించాల్సిందే. మనము ఏ పిలిపించినా పొన్నం ప్రభాకర్ అన్నకు సంఘీభావం చెప్పి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు కూడా సన్నద్ధులు కావాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. లేని ఎడల మీ భవిష్యత్తే చాలా అంధకారంలోకి పోతుంది. కాబట్టి మీరు మా మిత్రులే, మీరు మా వాళ్ళే, మీరు ఈ ప్రాంతం వాళ్ళే కాబట్టి బాగా ఆలోచన చేయండి, నిజం వైపు మీరు ఉండండి, నిజాన్ని బతికించుకుందాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని నేను మరొకసారి మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను.